నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఎగ్తో ఒక మంచి రుచికరమైన కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే kodiguddu టమాటో కర్రీ అండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక ఐదు కోడిగుడ్లని ముందుగానే ఉడికించి పెట్టానండి. ఉడికిన తర్వాత చూడండి, ఇక్కడ చాక్తో ఈ విధంగా లైట్గా ఘాటు పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఒక నిమిషం ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. చాలండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు అర టీ స్పూన్, మినప్పప్పు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ ముక్కల్ని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయింది. ఇందులో పెద్ద మూడు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోలను కూడా మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ టమాటో బాగా మగ్గింది. పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఇదంతా కలిపేసేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం కొద్దిగా ఉప్పు వేసుకొని ఎగ్స్ని ఉడికించుకున్నాము. ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇందులో నీళ్లు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూద్దామండి, ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఎగ్ని వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాము. పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. చూద్దామండి, ఒకసారి కలుపుకుందాము. చాలు, మనకు ఈ మాత్రం gravy అనేది ఉండాలి. మళ్ళీ చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ egg టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాము. కాబట్టి చూసారు కదండి ఎలా మనం ప్రిపేర్ చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కానీ రోటీ, నాన్, చపాతీ, పుల్కా, పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.